హాయ్ అండి, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనమైతే ఒక సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అయితే చేసుకుందామండి. అదే మెత్తళ్ళు ఉల్లిపాయ కర్రీ అండి. ఈ మెత్తళ్ళు ఉల్లిపాయ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ముందుగా మెత్తళ్ళని నీళ్ళలో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. రెండు టమాటాలు, అలాగే ఐదు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. రెండు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అయితే తీసుకున్నానండి. ఈ మెత్తళ్ళు ఉల్లిపాయ కర్రీలోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ చింతపండు ఈ కర్రీలో వేసుకుంటే పుల్ల పుల్లగా టేస్ట్గా చాలా బాగుంటుంది. ముందుగా ఈ చింతపండుని అయితే నానబెట్టుకుందాం. ఈ కర్రీ నేను ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ నూనె అయితే కాగాలండి. చూడండి, నూనె అయితే కాగింది కదా. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. అలానే ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు అయితే కలుపుకున్నాం కదా. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, నిలువుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఇవన్నీ బాగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయలు నూనెలో ఎంత మగ్గితే కర్రీ టేస్టు అంత బాగుంటుందండి. వీలైనంత వరకు ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. కూర కూడా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు అయితే మగ్గనిద్దామండి. చూడండి, ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి కదా. ఇందులోనే ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తళ్ళు కూడా వేసేసుకుందామండి. మెత్తళ్ళు కూడా వేసుకొని నూనెలో బాగా మగ్గనిద్దామండి. చూసారు కదా, మెత్తళ్ళు చాలా నీట్గా ఇలా శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. వీటికి తలా తోక తీసుకొని నార్మల్ వాటర్లో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగితే ఇలా తెల్లగా వస్తాయండి. వీటికి పులుసు కూడా చాలా తక్కువగా ఉంటుందండి. చూసారు కదా, నూనెలో మగ్గనిద్దాం. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవైతే కలిపేసుకుందామండి ఒకసారి. మెత్తళ్ళు గోంగూర కూడా చాలా బాగుంటుందండి. ఇవి ఈ మెత్తళ్ళు చక్కగా నూనెలో బాగా మగ్గనిద్దామండి. అలానే ఇందులో కూరకు సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకుందామండి. నేనైతే రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకొని ఇవి మొత్తం కలుపుకుందామండి.
పసుపు సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు ఇంకా తొందరగా మగ్గిపోతాయండి. ఇవైతే మొత్తం కలిపి ఇవన్నీ అయితే శుభ్రంగా కలిపేసుకుందామండి. అలానే ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇదైతే మగ్గనిద్దామండి. ఈ టమాటా ముక్కలు వేసుకున్నాం కదా, ఒకసారి అయితే మొత్తం కలిపేసుకుందామండి. కలుపుకొని మూత అయితే పెట్టుకుందాము. మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఈలోపు మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు అయితే తీసుకుందామండి. ఎండు చేపల కూర కదండి ఇది, మెత్తళ్ళు కదా. ఏ చేపలైనా సరే కూరలో కొద్దిగా చింతపండు వేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఈ చింతపండుని గుజ్జు అయితే తీసుకున్నాను. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయేమో ఒకసారి అయితే చూద్దామండి. చూడండి, ఉల్లిపాయ టమాటా కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇదైతే ఒకసారి కలుపుకుందామండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఇందులోనే కూరకు సరిపడా కారం వేసుకుందామండి ఇప్పుడే. చూడండి, నేనైతే రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. ఇది మొత్తం కలిపేసుకుందాము. చూడండి, కలిపేసుకున్నాం కదా. ముందుగా మనం గుజ్జు తీసుకున్న చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసేసుకుందామండి. అలానే కూరకు సరిపడా వాటర్ కూడా వేసుకుందాము. ఇవి మొత్తము కలిసేలాగా కలుపుకుందామండి. కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి. దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. చూద్దామండి ఒకసారి. చూడండి, మనం పోసిన వాటర్ మొత్తం దగ్గరగా అయ్యింది కదా. ఆయిల్ కూడా పైకి తేలిందండి. ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, చక్కగా గుజ్జు గుజ్జుగా బాగా దగ్గరగా అయ్యిందండి. ఇదైతే ఇందులోనే మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని సన్న మంట మీద పది నిమిషాల పాటు మగ్గనిద్దామండి. ఇది సన్న మంట మీద మగ్గనిద్దామండి. ఇందులోనే గుడ్లు ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టుకొని కూడా వేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఇదైతే మూత పెట్టుకొని పది నిమిషాల పాటు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. చూద్దామండి ఒకసారి మగ్గిందేమో. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలింది. సింపుల్గా టేస్టీగా చూడండి, సింపుల్గా టేస్టీగా మెత్తళ్ళు ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, గ్రేవీ గ్రేవీగా బాగుంది కదా. రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుందండి. చూడండి, చేప ముక్క కూడా ఇరగకుండా పర్ఫెక్ట్గా వచ్చింది కర్రీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేసి ఫాలో చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you friends, bye.